Bharat electronics limited B T L probationary engineer recruitment రెండు వేల ఇరవై ఐదు వివరాలు. సంస్థ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ బీటీఎల్. ఖాళీలు మూడు వందల నలభై పోస్టులు. ప్రొబేషనరీ ఇంజనీర్ ఎలక్ట్రానిక్స్ నూట డెబ్బై ఐదు, ప్రొబేషనరీ ఇంజనీర్ మెకానికల్ నూట తొమ్మిది, ప్రొబేషనరీ ఇంజనీర్ కంప్యూటర్ సైన్స్ నలభై రెండు, ప్రొబేషనరీ ఇంజనీర్ ఎలక్ట్రికల్ పద్నాలుగు. సారీ ఫ్రెండ్స్, వీడియో మధ్యలో వచ్చినందుకు. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మీరు ఈ ఛానల్లో ప్రభుత్వ ఉద్యోగ మరియు తాజా అప్డేట్లు పొందుతారు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వయస్సు పరిమితి గరిష్టం ఇరవై ఐదు సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ, ఐదు సంవత్సరాలు ఓబీసీ, మూడు సంవత్సరాలు పడబ్ల్యూబడి పది సంవత్సరాలు. విద్యార్హత బీటెస్సీ, బీటెక్, బీటీ సంబంధిత ఇంజనీరింగ్ శాఖలో. దరఖాస్తు విధానం ఆన్లైన్ దరఖాస్తు కేవలం. జీతం నలభై వేలు నుండి ఒక లక్ష నలభై వేలు వరకు. దరఖాస్తు ప్రారంభం ఇరవై నాలుగు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు చివరి తేదీ పద్నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు. దరఖాస్తు ఫీజు జనరల్ ఈడబ్ల్యూఎస్ బీసీ ఒక వెయ్యి నూట ఎనభై, ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూబీడీ ఈఎస్ఎం లకు ఫీజు లేదు. పూర్తి అధికారిక నోటిఫికేషన్ మరియు అప్లికేషన్ ఫారం అందుబాటులో ఉన్నాయి. దరఖాస్తు చేసే ముందు పూర్తి నోటిఫికేషన్ జాగ్రత్తగా చదవండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు ఒక్క నిమిషంలో పూర్తి వివరాలు తెలుసుకుంటారు.